గత వానాకాలంలో కనుక చూసినట్టయితే అన్ని జిల్లాల్లో కూడా సాధారణం కంటే ఎక్కువ మోతాదులో వర్షాలు కురవడం జరిగింది. మనము వర్షాకాలంలో దాదాపుగా ఒక 64 లక్షల ఎకరాలకు వరి సాగు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్ వచ్చేసరికి సరాసరిగా కూడా ఒక 40 లక్షల ఎకరాలకు కంటే ఎక్కువ మోతాదులోనే వరి సాగు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ డిసెంబర్ మాసంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనము వరికి ప్రత్యామ్నాయంగా ఆరుతడి పంటలు కనుక చూసినట్టయితే మనకి పప్పు దినుసుల పంటలు మరియు నూనె గింజల పంటలు ప్రధానమైనవి. అందులో ఇప్పుడు వేసుకోవడానికి మనకు కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా మనము శనగ పంటను విత్తుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతర పప్పు దినుసుల పంటల్లో మనము మినుములు కానీ మరియు పెసర కానీ విత్తుకోవడానికి కూడా అనుకూలమైన సమయమే. అదేవిధంగా ఇప్పుడు ఈ ఒక వారం రోజుల్లో విత్తుకోలేనటువంటి రైతులు మరియు జనవరి మాసంలో కూడా విత్తుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే మనకు నూనె గింజల పంటలు వచ్చినప్పటికీ ముఖ్యంగా వేరుశనగ పంట మనకు దక్షిణ తెలంగాణ మండలంలో ఎక్కువగా సాగులో ఉన్నది. ఇది దాదాపుగా 2,70,000 ఎకరాల వరకు కూడా మన రాష్ట్రంలో సాగు చేస్తూ ఉన్నారు. దీన్ని మనము జనవరి మాసంలో విత్తుకోవాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్తర తెలంగాణ జిల్లాలో కనుక చూసినట్టయితే ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండి మొలక శాతం తగ్గే అవకాశం ఉంటుంది. దక్షిణ తెలంగాణ మండలంలో కనుక రైతులు వేసుకోవడానికి రాత్రి ఉష్ణోగ్రతలు మనము 15 డిగ్రీలకు తగ్గినప్పుడు వేరుశనగ పంట విత్తుకున్నట్టయితే మనకు మంచి మొలక శాతం వచ్చి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా ఇతర నూనె గింజల పంటలు కనుక చూసినట్టయితే పొద్దుతిరుగుడు పంటను మనము ఏ సమయంలోనే వేసుకోవచ్చు. జనవరి చివరి వరకు కూడా ఈ పంటను విత్తుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా నూనె గింజల పంటల్లో నువ్వులు కూడా ప్రధానమైనటువంటి పంట. మనకి ఇది ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో ఎక్కువగా సాగులో ఉంటుంది. ఈ పంటను మనము జనవరి మాసంలో విత్తుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పప్పు దినుసుల పంటలు, నూనె గింజల పంటలతో పాటుగా మనకు మొక్కజొన్న పంట కూడా చాలా ప్రధానమైనటువంటి పంట. మొక్కజొన్న పంటను మనం యాసంగి సీజన్లో రైతులు అక్టోబర్ చివరి నుంచి వీలైతే డిసెంబర్ మిడిల్ వరకు కూడా వేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో రైతులు డిసెంబర్ చివరి వరకు కూడా వేసుకుంటారు. ఇప్పుడు వెనక వేసుకుంటే రైతులకు మొక్కజొన్నలో కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మొక్కజొన్న పంట వేసుకున్నా కూడా రైతులకు నికరాదాయము 30 నుంచి 35 వేల వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల యాసంగి సీజన్లో వరికి ప్రత్యామ్నాయంగా ప్రధానంగా చెప్పుకునేటువంటి పంటలలో మొక్కజొన్న, వేరుశనగ, అదేవిధంగా మనకు శనగ పంట, తర్వాత ఆముదం పంటను కూడా వేసుకోవడానికి కూడా ఉంటుంది. తర్వాత లేటుగా విత్తుకున్నట్టయితే ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల ఆముదంలో మనకు ఆడపుష్పాల బదులు మగ పుష్పాలు రావడం వల్ల మనకు దిగుబడి తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల రైతులు ఈ విషయాలు కూడా గమనించాలి. ఒకవేళ నీటి వసతి ఉన్న రైతులు ఈ ఆముదం పంటకైతే 7 నుంచి 8 తడులు అవసరమవుతాయి. మొక్కజొన్నకు 7 నుంచి కూడా 8 తడులు. మనకు శనగకైతే ఒక కీలక దశలలో 2 నుంచి 3 తడులు ఇచ్చినట్టయితే దిగుబడి వస్తుంది. పొద్దుతిరుగుడు పంటలకైతే 5-6 తడులు. తక్కువ కాల పరిమితి గల ఈ పప్పు దినుసుల పంటలు ముఖ్యంగా పెసర, మినుములు అయితే వాటికి ఒక 3-4 తడులు ఇచ్చినట్టయితే మనం వరితో పోల్చుకుంటే చాలా తక్కువ మోతాదులో నీటి వాడకం ఉంటుంది. మనము నికరాదాయం కనుక చూసుకున్నట్టయితే వరిని ఒక ఎకరానికి మనకు ఖర్చు ఒక 25,000 వరకు రావడం జరుగుతుంది. దిగుబడి దాని తర్వాత మార్కెట్లో అమ్ముకున్నాక రైతుకు ఒక ఎకరానికి 25 నుంచి 30,000 వస్తాయి. అదేవిధంగా ఈ ఆర్దర్ పంటలు కనుక చూసుకున్నట్టయితే మనం శనగ పంటలో దాదాపు రైతులకు ఒక ఎకరానికి 30,000 వరకు కూడా నికరాదాయం వచ్చే అవకాశం ఉంటుంది. దానికి ఒక ఎకరానికి ఖర్చు ఒక 15 నుంచి 17,000 వరకు ఉంటుంది. నికరాదాయం వచ్చేసరికి మాత్రం 30,000 వరకు కూడా ఉంటుంది. పొద్దుతిరుగుడులో కూడా మనకు నికరాదాయం 30,000 వరకు వస్తూ ఉంటుంది. వేరుశనగ కూడా ఒక 20-25 వేలు వస్తాయి. అంటే మనకు రైతులు ఏంటంటే వరికి ప్రత్యామ్నాయంగా ఈ పంటలు సాగు చేసుకున్నప్పుడు మార్కెట్లో మనం అమ్ముకున్న తర్వాత నికరాదాయము వరికి సమానంగా వస్తుందా లేదా అని ఆలోచన చేస్తూ ఉంటారు. వేరుశనగ పంట తీసుకున్నా, పొద్దుతిరుగుడు పంట తీసుకున్నా, మనము శనగ పంట తీసుకున్నా ఈ పంటలు మనకు వరి పంటకు దాదాపుగా దగ్గరగా నికరాదాయం వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఆదాయంతో పాటుగా రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే వీటికి నీటి అవసరం అనేది తక్కువగా ఉంటుంది. వరికి ఎక్కువ మోతాదులో నీరు అవసరం ఉంటుంది. యాసంగి సీజన్లో ప్రత్యామ్నాయంగా నూనె గింజల పంటలు, పప్పు దినుసుల పంటలు వేసుకున్నట్టయితే నేల యొక్క సారం పెరుగుతుంది, వాతావరణ కాలుష్యం తగ్గుతుంది, రైతులకు నికరాదాయంలో ఎలాంటి తగ్గుదల ఉండదు, మనకు పంటలను ఆశించేటువంటి చీడపీడల యొక్క ఉధృతి తగ్గుతుంది. దాంతో రైతులు ఈ రసాయన మందుల పిచికారి కూడా తగ్గిపోతుంది. దాంతో మనకు రైతుల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది, నేల యొక్క సారం మెరుగుపడుతుంది. ఇవన్నిటిని కూడా రైతులు గమనిస్తూ ఒక 1000 రూపాయలు తగ్గిందని ఆలోచించకుండా వరిని కనుక పండించకుండా ఇతర పంటలు వేస్తే మరియు నికరాదాయం పెంచుకోవడానికి వీలుగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది.